ఇప్పుడు టైం వచ్చేసి రాత్రిపూట తొమ్మిదిన్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా భోజనం చేసేసి ఇంక ఇటు వచ్చాను. ఇంకా మా బాబాయ్ అని మా చిన్నమ్మ వచ్చి ఏమన్నారంటే, నాన్న మహేంద్ర ఉన్నాడు కదా మీ తమ్ముడు, వాడు ఆరు గంటలు పని దిగాడు, ఇంకా స్నానం చేశాడు, అలా కొండ ఉంది కదా, ఆ లైట్ కాడ కొండ ఉంది, ఆ కొండకాడ వెళ్ళి ఒక్కడే దిగాలగా ఉంటున్నాడు రా, ఏందో ఏమో మాకేం చెప్పట్లేదు అసలుకి. ఇంక వాడికి ప్రతిదీ మంచి అబ్రా నువ్వే కదా దగ్గరుండి చూసుకునేది, ఏందో ఏమో కనుక్కొని రాపారా మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళానని చెప్పేసి ఇంకా మా చిన్నమ్మ చెప్పగానే నేను ఇటు వచ్చానమాట. ఇప్పుడేం వర్షం పడతా ఉంది, స్టార్ట్ అయింది ఉదయం నుంచి. ఇంకా ఈదురుగాలులు, కాసేపు మబ్బు రావడం, కాసేపు ఎండ రావడం అలా జరుగుతూ ఉంది. ఈదురుగాలులు మాత్రం ఎక్కువ అండి విపరీతంగా. విజయవాడ నయ్యం వారంకి ఒకసారి వర్షం పడతా గాలి వచ్చేది, ఇక్కడ రోజు అంతే, పట్లు దమ్మ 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 కొట్టుకుంటా ఉంటే. ఇంకా ఏదైనప్పటికీ వర్షం పడుతుంది. మరి ఈ మహేంద్ర ఎక్కడున్నాడో ఏందో, మరి ఆ కొండ దగ్గర ఉన్నాడంట అని చెప్పేసి ఇంక వెళ్దామని నేను బయటకు వస్తా ఉన్నాను. నేను ఇంకా ఇక్కడ దాకా వెళ్ళాను లేదు. ఇంకా మా బాబాయ్ ఇంకా అయ్యా నువ్వేం వెళ్ళొస్తావులే, కాళ్ళకు కూడా చెప్పులు కూడా లేవు, నేను వెళ్ళొస్తాను, నేను చూసి వస్తానులే, మీ తమ్ముని తీసుకొస్తాలే, నువ్వన్న దగ్గరుండి అన్నం తినిపించు, నువ్వని చెప్పు, వాడు నచ్చ చెప్పురా చేయరా అని చెప్పేసి ఇంకా మా బాబాయ్ మా చిన్నమ్మ అడగని రోజు లేదు. ఇంకా రాజీ కూడా ఎన్నిసార్లు ఎన్నెన్నిసార్లు మా చిన్నమ్మ వచ్చేసి, అమ్మ పెద్ద కోడల నీ సంసారం చూస్తుంటే, నా పెద్ద కొడుకుని చూస్తుంటే తెగ ముచ్చటేసిద్దమ్మ మాకైతే, మీ మరిదేందమ్మా ఇలా జరిగిందని చెప్పేసి మా చిన్నమ్మ ఎన్నోసార్లు రాజకుమారికి చెప్పుకొని, అత్తగా పెద్ద కోడలాగా చెప్పుకొని, ఏం బాధపడక అత్త, మహేంద్రకి ఏం కాదు, నా మరిదికి అంతా మంచి జరిగిద్ది, దీవెన ఖచ్చితంగా వచ్చిద్ది, నువ్వేం బాధపడక అత్త, నేను మాట్లాడతా, నేను మీ నువ్వు పెద్ద కోడలుగా నన్ను ఎంత ట్రీట్ చేసి నన్ను ఎంత బాగా చూసుకుంటూ చేస్తున్నావో అదే రీతిన పెద్ద కోడలుగా నా న్యాయం నేను చేస్తాను, నువ్వు ఎవరో కాదు మా చిన్నత్తే, మా పెద్ద తర్వాత నువ్వే కదా, అలా నీ కొడుకు ఎవరో కాదు నా మరిదే, మరిద మరిదంటే కొడుకుతో సమానం, నా కొడుకు సంసారం పాడైపోతే నేను ఎలాగ ఉండగలుగుతాను, ఏం బాధపడకత్త, నేను మీ పక్షాన మహేంద్ర పక్షాన నేను ఒంగోలు వాళ్ళతో మాట్లాడి, నేను వాళ్ళు వాళ్ళు వాళ్ళ ద్వారా నేను బ్యాడ్ కావచ్చు, అయినప్పటికీ నేను వాళ్ళతో మాట్లాడి ఆ బాబాయ్ ఎలాగే నాతో మంచితనంగా, ఎందుకంటే బావ మంచితనం కానీ ప్రవర్తన కానీ అన్నీ బావ విషయాలు మొత్తం ఒంగోలు వాళ్ళకి తెలుసు కాబట్టి అమ్మమ్మకైనా, తర్వాత వచ్చేసి దీని వాళ్ళ నాన్నగారికైనా, వాళ్ళ రిలేటివ్స్ రిలేటివ్స్కైనా, బంధువులకైనా, ఎందుకంటే మనం ఒంగోలు పోయి మాట్లాడడం తీరు కానీ ప్రతిదీ కానీ చేతులు జోడించి మా తమ్ముడు సంసారం కట్టమని అలానే దీవెనను పంపించమని ఆ పది మందిలో మా బా బా మీ పెద్ద కొడుకు బావే అడిగినప్పుడు మహేంద్ర దీవెనని పంపించమని బ్రతిమాలినప్పుడు ఆ మంచితనం, బావ మంచితనం ప్రతిదీ వాళ్ళకు ఒంగోలు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మాతో బాగానే మాట్లాడతారు కాబట్టి అత్త నువ్వేం దిగులు పడకాకు, నేను ఫోన్ చేసి దీవెనతో రోజు మాట్లాడుతూ ఉంటాను, చేస్తూ ఉంటాను, ఏ కాడికి అమ్మాయిని ఇక్కడికి మన దగ్గరికి రప్పించేట్టుగా చూస్తాను. ఎందుకంటే నన్ను పెద్ద కోడలుగా, బుజ్జిని చిన్న కోడలుగా, ఇంకా మూడ ఇంకా చిన్న కోడలు కాబట్టి మా ముగ్గురిని మా ఇద్దరిని ఇంత బాగా చూసుకుంటున్నాను. సొంత కోడల్ని ఒక ఒక కూతురులో చూసుకుంటావు కదా, ఆ నమ్మకం మాకుంది. ఇంకా నేనైతే దీవెనతో మాట్లాడతాను, బావ కూడా వాళ్ళ నాన్నగారితో అలానే వాళ్ళ వాళ్ళ చుట్టాలతో అందరితో మాట్లాడి నేను మా ఫ్యామిలీ అందరం కలిసి మహేంద్ర కుటుంబాన్ని కట్టాలని మేము ఉంటాము. నువ్వేం బాధపడక, నేను రోజు ఫోన్ చేసి దీవెనతో మాట్లాడతాలే, రిక్వెస్ట్ చేస్తాలే, ఈ ఒక్కసారి చూడని చెబుతాలే అని చెప్పేసి ఇంకా ధైర్యం అయితే కడుపు నిండా సమకూర్చింది మా చిన్నమ్మకైతే. మన నైట్ అయితే రాజకుమారి ఇంకెలాగా అంటే మా చిన్నమ్మ ప్రతిదీ చెప్పుకోలేదు కదా, మా బాబాయ్ అయితే చెప్పుకోగలుగుతాడు కానీ మా చిన్నమ్మ చెప్పుకోలేదు కాబట్టి కోళ్ళకైతే ఇంకా రాజీకి చెప్పుకుందన్నమాట.
ఏంది ఒడిగా
ఓయ్యో ఓయ్ ఎట్రా ఎట్రా నువ్వు ఎందుకు అంత గట్టిగా అరిచావు? నేను అదిరిపోతే.
హరిసినా అబ్బో ఏంది ఫుట్బాల్ చేస్తున్నావుగా.
ఫోటోలు హాయ్ చెప్పు.
హాయ్ ఏరయ్యా
ఏం పేరు? ఏరయ్యా. వాల్తేరు వీరయ్యా లేదా మామూలు వీరయ్యా?
వాళ్తారు ఏరయ్యా.
వాల్తేరు వీరయ్యానా?
ఏందమ్మా
ఈ అన్నిటికీ క్యూరింగ్ క్యూరింగ్ చేస్తాడు. నీకు రేపు పని లేదుగా క్యూరింగ్ చేసే పని, వర్షం పడుతుందిగా.
ఉండదు వర్షం ఏమో పడితే బాగానే ఉండు,
పడిని అదిగో చూసారా, ఈ నైట్ అంతా పడ్డా ఆయనకైతే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే రేపు పొద్దున వాటరింగ్ తడపాల్సిన పని ఉండదు కాబట్టి.
ఉండదు. పడాలా మా గడ్డి ఎండిపోతుంది, చెట్లు ఎండిపోతున్నాయి.
ఒకటి మరి మరి ముఖ్య జీవాల మీద కూడా నీకు రెస్పెక్ట్ ఉంది కాబట్టి జంతువులు కూడా పాపం మేత తక్కువ అవుతుంది ఎండాకాలం.
అది మేత తక్కువ, ఎండాకాలం వాటికి నీళ్ళు లేక అల్లాడిపోతున్నాయి.
ఎట్నే కంటిన్యూగా అయితే మనకు కూడా నీళ్ళు తడడానికి ఉండవు. సరే చుట్టాలు వెళ్తున్నారు వెళ్ళు, నీ నీ అరుపులకి నేను అదురుపోయాలి అందుకని పిలిచా కదండి. వర్షం ఎక్కువ అవుతా ఉంది, ఇంకా నేనన్నా పైకి వెళ్ళొస్తాను అక్కడికి. కండవ కూడా తెచ్చుకోలేదు, త్వరగా వెళ్ళి మహేంద్ర వచ్చినప్పుడు చూతాను. వర్షం ఇంకా పడతానుందండి. అక్కడ చూడపోతేనే మహేంద్ర లేడు. ఇంకా వెంబటనే మా బాబాయ్ ఫోన్ చేశాను. ఫోన్ చేసి బాబాయ్ అబ్బాయి కోసం వెళ్ళా కదా ఏ ఏడు అని చెబితే, అరే సెంటర్కి వెళ్ళాము, అబ్బాయికి కూల్ డ్రింక్స్ ఏమైనా కావాలంట అందుకని చెప్పి సెంటర్కి తీసుకెళ్తున్నారే, నువ్వు వెళ్ళాను ఇంటికి అని చెప్పాడు. ఇంకా నేను ఎమ్మటే ఫోన్ చేసి మా తమ్ముడికి ఎక్కడరా ఏందిరా అన్నం తినలేదు పెట్టలేదు ఎక్కడికి వెళ్ళావు, ఈ నాన్న తీసుకొని సెంటర్ పోతుంది ఇప్పుడు పని ఏమొచ్చా అని చెప్తే ఇంకా మాటలు వస్తున్నారులే అని చెప్పగానే సరేరా ముందైతే నాకు ఒక అర లీటరు మజా తీసుకురా. ఏడాడు రమా అని చెప్పొచ్చు, వర్షం పడుతుంటే.
ఏమో నాకేం తెలుసు,
నేను పోయాను మరి, ఏడన్నాడా?
ఏడే ఉన్నాడు.
నేను వెళ్తున్నాలే, మా బాబాయ్ మాట అంటారు, నేను పోయి మాట్లాడతా. అయితే ఇంకా సెంటర్కి ఎట్టైనా సెంటర్కి వెళ్ళావు కదా తమాషాకి, నేనేమన్నా అంటే వస్తా వస్తా ఒక అర లీటరు మజా తీసుకురారా తాగాలనిపిస్తుంది అంటే, అన్ను అంత బడ్జెట్ ఏమన్నా నాకు ఆడ చిన్నది తీసుకొచ్చానా అన్నాడు. సరేరా తీసుకురా చిన్నది తీసుకురా అని చెప్తే ఇదిగో పలిపి తీసుకొచ్చాడు మా బాబాయ్. మా బాబాయ్కి మా బాబాయ్ మాట కానీ మా చిన్నమ్మ మాట కానీ వింటాడు వినే సమయాన, కానీ వినని సమయాన మాట్లాడాలంటే మనమే, నేనే అన్నమాట మాట్లాడేది. పోయి తీసుకొద్దాం అనేవాడు ఎవరు ఏందో వాడు కథ ఏందో. ఆ లోపల తాగుతా పోదాం, కడుపు ఏందో కొంచెం మంటగా ఉంది. మహేంద్ర రే మహేందర్ ఎక్కడీడు, ఫోన్ చేద్దాం. అక్కడ చూడపోతే పెద్ద కొండ అదే కనబడేది. అక్కడ ఫుల్ లైటింగ్ ఉంది చూసారా, ఆ నుంచి మొదలు పెట్టుకొని అక్కడ దాకా. అక్కడ కొంచెం ప్రశాంతంగా ఉండిద్ది, అక్కడ పోయి కూర్చుంటాడు వాడు. పోయి అక్కడ పోయి కనుక్కుందాం, సెక్యూరిటీ గార్డు ఉన్నాడుగా. చెప్పులు లేకుండా నడిపిస్తున్నాడు. ఏం చేస్తున్నారు ఇలా?
ఆ? ఏం చేయట్లేదన్న.
ఓవర్గా సెల్లు పాడుకొని ఆ మూలకి ఏ మూల తిరుగుతా ఉన్నాడు. వాతావరణం బాగుందని తిరుగుతున్నావా?
అన్న వాతావరణం బాగుందని తిరుగుతున్నాను అన్న, చల్లటి గాలికి. లేకపోతే అంతేనన్న.
అంతేనా?
లోపల అంటే ఇడ్లీ తినలా నా తింటానన్న మళ్ళీ ఇప్పుడు
మరి అన్నం ఎందుకు తినలేదు నువ్వు ఇంట్లో? ఇడ్లీ తింటే కడుపు నిండిద్దా? పారా అన్నం తిందాం పారా.
దా అన్న.
మొన్న మన వీడియో పోస్ట్ చేసాం కదా, నేను నీకు చెప్పలేదు కదా విషయం. మన దీవెన గురించి నీకు మీ గురించి అడుగుతుంటే వీడియో పోస్ట్ చేశా, నీ పర్మిషన్ తీసుకోవాలా? ఏం కదా,
అంతా నువ్వే కన్నా, నువ్వు ఎట్టంటే అట్టనా.
నిజం చెప్పు నాన్న.
నిజం అన్న, నాదేముందన్న.
అందుకని చెప్పేసి ఆ వీడియోలో మొన్న పో అడిగారు అందరూ, దీవెన సారీ చెప్పు, అలా రిక్వెస్ట్ చేసుకోండి, త్వరగా కలవాలని చెప్పేసి నైంటీ పర్సెంట్ మీ గురించి చాలా రెస్పాన్స్ వస్తుంది. ఓకేనా? మనం ఇంకా ఏ చెడు ఉద్దేశంతో కానీ ఆ అమ్మాయి బ్యాడ్ అవ్వాలని నువ్వు బ్యాడ్ అవ్వాలని అలా కాదు చెబుతుంది, మీరు కలవాలని చెప్పేసి నేను అనుకోని చేస్త చేసుకుని మాట్లాడుతూ ఉన్నాం కదా. మనం ఒంగోలు కూడా పోయి బండి మాట్లాడుకొని పోయి మాట్లాడుకొని చేసుకొచ్చుకున్నాం కదా, ఆ రోజు కాదన్నారు కదా. ఇప్పుడు మళ్ళీ వీడియో మన ఇద్దరం కూర్చొని మన వీడియో పోస్ట్ చేస్తే దాని గురించి వాళ్ళు ఫోన్ చేశారు కదా ఒంగోలు వాళ్ళు. ఇంకా దీవెన వాళ్ళు వాళ్ళందరూ ఫోన్ చేసి వీడియో చూశారు అది అన్నారు కదా, దానికి రెస్పాండ్ అయ్యారు కదా.
నీకు చేసా.
ఆ వీడియో ఉంది, ఆ వీడియో చూసి రెస్పాండ్ అయ్యారు కాబట్టి తర్వాత మనం సరే మాట్లాడుతున్నారు చేస్తున్నారు వాళ్ళతో ఫోన్ ఫోన్ మాట్లాడాలని చేయాలని వాళ్ళు లిఫ్ట్ చేయకపోతుంటే మనం ఏం చేసాం, ఎటు కాదులే వీడియోలన్నా చూసి ఇంకా దీవెనకి సారీ చెప్పురా బ్రతిమాలుకొని ఎట్ట మన అమ్మాయిని తెచ్చుకుందాము అని చెప్పేసి చెప్పే కదా. అయితే ఆ రోజు మన వీడియో మాట్లాడాం కదా కూర్చొని విజయవాడలో, అసలు ఏం జరిగింది ఏం మ్యాటర్ అని. ఆ వీడియో అయితే ఇంకా మీకు ఇంకా పోస్ట్ చేయలేదండి, పోస్ట్ చేస్తాను. సరే ఇంకా ఆ విషయం మరి ఆ వీడియో పోస్ట్ చేయమంటావా?
నీ ఇష్టం అది, నీ ఇష్టం.
మన మాట్లాడింది పోస్ట్ చేస్తున్నాం. మరి పోస్ట్ చేస్తేనే కదా రా మంచి చెప్పరు తెలిసేది, వాళ్ళు చూస్తారు ఏమంటే. ఒకవేళ దేవుడి దయ వల్ల అమ్మాయి అన్నీ మంచి అప్పుడు తెలుస్తుంది అనుకో, వస్తే మంచిది కదా. అందుకని సరే పోస్ట్ చేస్తాను రేపు ఎల్లుండు, ఓకేనా? నేను పర్మిషన్ తీసుకోవాలి, నీ పర్మిషను తీసుకోవాల్సిందేనా?
ఏమన్నా అన్న, నీ ఇష్టం అన్న, నాదేమో.
ఓకేనండి సరే మరి పా భోజనం చేద్దాం పా.
రా అన్న.
ఇప్పుడు దాకా ఎందుకున్నాం మరి ఇక్కడ?
వాతావరణం బాగుందన్న.
వాతావరణం బాగుందా ఇంకా ఏమనన్నా
వాతావరణం బాగా.
అయ్యి ఏం ఆలోచించకు, జరగాల్సింది జరిగిద్ది, అంతే మంచి జరిగిద్ది. కొన్ని రోజులు కొన్ని నెలల్లో వచ్చిద్ది దీవెన. ఏమంటావు?
సరేనా.
ఏం కూర వండింది చిన్నమ్మ?
ఆలుగడ్డ ఫ్రై.
నీకోసం చెప్పులు లేకుండా వస్తే నేను కాదు రాళ్ళ మీద కాలు పెట్టి నాకు నొప్పులు పడతాను.
నేనే వస్తాను అన్న.
రావచ్చుగా, ఇంత మళ్ళీ మీ నాన్న వచ్చిండు, మరి నువ్వు నేను రావాలి. ఎంతమంది సెక్యూర్ ఉంటారా నీకు?
చల్లటి గాలి తాగుతున్నాను.
చల్లటి గాలి తోలిద్ది, ఎందుకు తోలదో? పొద్దున్న ఎలాగమంటే ఎలాగో.
ఎందుకు లేవాలన్నా దిగుతా.
సరే వెళ్దాం బా, పోయి భోజనం చేసి పండుకో మరి.
సరేనా.